నమస్కారం, welcome to G K News nine.
సభ్యులందరికీ మరియు సీనియర్ అడ్వకేట్ రమణ గారు, బాలముఖేంద్ర రెడ్డి గారు, కిరణ్ సాగర్ గారు, మనం భాస్కర్ గారు, శ్రీనివాస్ గారు, అందరికీ పేరు పేరున, అడ్వకేట్ మిత్రులందరికీ పేరు పేరున నమస్కారం. నేను MLC ఎన్నికల్లో, పట్టభద్రుల MLC ఎన్నికల్లో పోటీ చేసిన ఈ విషయం మీకు తెలుసని నా డిమాండ్ కూడా మీకు పొందుపరిచాను. యాక్చువల్లీగా మదర్ అండ్ సిస్టర్ బారే కాబట్టి మనది నేను ఎక్కువ ఏం చెప్పదలుచుకోలేదు. అలా నా నాలుగో కాలం పెట్టిన అడ్వకేట్ సంక్షేమ నిధి
ఓటు అడిగిన ఓటు అడగంది ఎట్లా ఉంటుంది?
మరియు హెల్త్ ఇన్సూరెన్స్ పెంపునకు కృషి చేస్తానని, మరియు అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ కూడా తీసుకొచ్చేందుకు కృషి చేస్తానని, మరి అదేవిధంగా మిగతా ఏదైనా సమస్యలు ఉంటే మన బార్కు సంబంధించిన, మన అడ్వకేట్లకు సంబంధించిన సమస్యలు ఏమున్నా నా మన మనతో పాటు అన్నీ తెలిసినాయి కాబట్టి మీరందరూ నాకు మొదటి ప్రాధాన్యత ఓటేసి గెలిపించగలరని, మీ అందరి ఆశీస్సులు నాకు ఉంటాయని భావిస్తూ మొదటి ప్రాధాన్యత ఓటేయాలని ఆశిస్తున్నాను.
హలో.
ఇక్కడ మాట్లాడేది ఇక అడ్వకేట్ దగ్గర బార్ అసోసియేషన్ అధ్యక్షులు శ్రీనివాసరావు గారు, ఎక్స్ ప్రెసిడెంట్, నమస్కారం. నేను దేవునూరు రవీందర్, అడ్వకేట్, సిద్దిపేట. నేను గత ఇరవై ఆరు సంవత్సరాల నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాను. ఇంతకుముందు హరీష్ రావు, కేసీఆర్ వారి వద్ద కూడా పిఏ చేయడం జరిగింది. నేను నా పీరియడ్లో అంటే two thousand twenty one twenty టూలో నేను సిద్దిపేట బార్ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు మన ప్రిన్సిపల్ డిస్ట్రిక్ట్ జడ్జి నీలిమ గారు కూడా అక్కడనే ఉంది. అక్కడ ఇంతకుముందు నేను ఒక పెద్ద ప్రోగ్రామ్ కండక్ట్ చేశాను. కరోనా పీరియడ్ అయినా కూడా నేను జూనియర్ న్యాయవాదులకు కరోనా సమయంలో ఒక్కొక్కరికి పదివేల రూపాయలు ఇప్పించడం జరిగింది. కరోనా సమయంలో వాళ్ళ ఆర్థిక ఇబ్బందులను చూసి, తర్వాత మా సిద్దిపేట కోర్టు ప్రిన్స్లో అదనపు కోర్టుల కోసం లెటర్ తెప్పించి ఫ్యామిలీ కోర్టు ఒకటి, S C S T POCSO court, POCSO court, additional sub court మంజూరైంది. సిద్దిపేట కోర్టు ప్రాంగణంలో పోస్ట్ ఆఫీసు, తర్వాత లేడీ బార్ అసోసియేషన్ కూడా చేయడం. ఇప్పుడు జిల్లా కోర్టు కన్స్ట్రక్షన్ ఇంకా రెండు ఫ్లోర్లు అయింది. తర్వాత జిల్లా కోర్టు ప్రెమిసెస్కు స్థలం కూడా ఇప్పించడం జరిగింది. ఆ పీరియడ్లో నూట పద్దెనిమిది మంది అడ్వకేట్లకు ప్లాట్లు, అంటే సిద్దిపేట ఒక దగ్గరలో జరిగింది. అది కేసీఆర్, హరీష్ రావు గారి సహకారంతో మేము అసైన్ ల్యాండ్ కొని దాన్ని ఒక్కొక్కరి ద్వారా రెండు లక్షల ముప్పై మీరు సహకరించి నాకు మొదటి ప్రాధాన్యత ఓటేసి నన్ను గెలిపించారు. గెలుచుడు గెలవడానికి తర్వాత మొదటి ప్రాధాన్యత ఓటు. మరియు health insurance, advocate protection act గురించి నా పాంప్లెట్ కూడా పొందుపరిచాను.
అడ్వకేట్ దేవునూరి రవీందర్ గారు, సిద్దిపేట అడ్వకేట్ గారు MLC గా కాంటెస్ట్ చేస్తున్నట్టు చేస్తున్న సందర్భంగా మన బార్ను విజిట్ చేయడం జరిగింది. మరి వారికి స్వాగతం పలుకుతున్నాం. వారిని మన బార్ను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
సీనియర్ న్యాయవాదులు సత్యనారాయణరావు గారు, వసంతమ్మ సార్, మరియు ధర్మేందర్ సార్, రవీందర్, లక్ష్మణ్ గారు మరియు సహచర న్యాయవాదులు అందరికీ పేరు పేరున నమస్కారములు. నేను ఈ ఎన్నికల్లో MLCగా పోటీ చేస్తున్నాను. గతంలో నేను నైంటీ ఎయిట్ నుంచి అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తున్నాను. గతంలో కూడా నేను MLC చేద్దాం అనుకునే సందర్భంలో టీఆర్ఎస్ పరోక్షంగా ఆర్టీఏ చంద్రశేఖర్ గారికి మద్దతు ఇవ్వడం వల్ల నేను డ్రాప్ అవడం వల్ల జరిగినది. ఈసారి అందరి ఆశీస్సులతో, మీ మీ అందరి ఆశీస్సులతో నేను ముందుకెళ్దాం అనుకుంటున్నాను. మీ సంపూర్ణ సహకారం ఉండాలని కోరుచున్నాను. నేను గతంలో సిద్దిపేట బార్ ప్రెసిడెంట్ కూడా చేశాను. కరోనా సమయంలో జూనియర్ న్యాయవాద కరోనా ఇబ్బందులు ఎదుర్కొన్న సమస్యలు సందర్భంలో ఒక నలభై మా కోర్టుకు సంబంధించి కూడా అన్ని కోర్టులు వచ్చే విధంగా లెటర్ పెట్టి ఫ్యామిలీ కోర్టు వచ్చేది, ఎస్సీ ఎస్టీ కోర్టు వచ్చేది, జిల్లా కోర్టు రప్పించడం జరిగింది. అడిషనల్ జిల్లా కోర్టు, అడిషనల్ సబ్ కోర్టు తెప్పించడం జరిగింది. నా పీరియడ్లో నేను పోస్ట్ ఆఫీస్ కూడా కోర్టు ప్రెమిసెస్లో పోస్ట్ పోస్ట్ ఆఫీస్ కూడా ఎస్టాబ్లిష్ చేయించడం జరిగినది. నేను ఈ అడ్వకేట్గా ఒకవేళ MLCగా ఎన్నికట్లయితే ఎన్నికట్ల ఎన్నికైనట్లయితే అడ్వకేట్ సంక్షేమ నిధితో పాటు ఇన్సూరెన్స్ మరియు అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకొచ్చే విధంగా ప్రయత్నిస్తాను. ఉపాధ్యాయుల మాదిరిగా advocate.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.